విశ్వ ప్రసిద్ధిగాంచిన శ్రీక్షేత్రం జగన్నాథుని రత్న భాండాగారంపై అనుమానాలకు తెరపడింది. దేశం యావత్తు ఆసక్తిగా ఎదురుచూడడంతో జాతీయ మీడియా సైతం అత్యంత ప్రాధాన్యత ఇచ్చింది. ప్రధానంగా స్వామివారి రత్న భాండాగారం అనేది ఒక రహస్యమయం. స్వామి భక్తులైన అలాంటి రాజులు యుద్ధాలు చేశారు, విజయాలు సాధించి ఎనలేని సంపదను తెచ్చి పురుషోత్తమునకు సమర్పించుకున్నారని చరిత్ర చెబుతోంది. వజ్ర వైడూర్య కెంపు మణిమకుటాలు మాణిక్యాలు అతి భారీ విలువైన సంపద కావడంతో గతంలో 70 రోజులు లెక్కించిన మొత్తం సొత్తుని గుర్తించడం సాధ్యపడలేదు. సాంప్రదాయబద్ధంగా స్వామి సంపద 3 గదుల్లో భద్రపరిచారు. జగన్నాథుని గర్భగుడి వెనకాల శయన మందిరానికి ఎడం వైపు రత్న భాండాగారంలో 3 గదులుండగా తొలి గదిలో స్వామి నిత్య సేవలకు అవసరమైన ఆభరణాలుంటాయి. పండగలు యాత్రల్లో ముగ్గురు మూర్తులకు తొడిగే అలంకారాలున్నాయి. మూడో గదిలో వెలకట్టలేని సంపద కర్ర పెట్టెల్లో నిక్షిప్తం చేయబడి ఉంది. రహస్య గదుల్లో ఉన్న శతాబ్ద కాలం నాటి పెట్టెలు జీర్ణావస్థలో ఉన్నాయన్న ఆలోచనతో యంత్రాంగం గుగ్గిలం కర్రకు లోపల ఇత్తడి పూయించి పసుపు ఎరుపు రంగులు వేయించి 6 భారీ సైజు పెట్టెలను ప్రభుత్వం తయారు చేయించింది. ముహూర్తం మేరకు 1:28 అధికార బృందం రహస్య భాండాగారంలోకి అడుగుపెట్టారు. ఆలయానికి సంబంధించిన రత్న భాండాగారం తెరిచేందుకు ముహూర్తం తేదీ నిర్ణయించడంతో నాస్తికులు సైతం అసలు పూరి జగన్నాథ సన్నిధిలో ఆదివారం ఏం జరుగుతుందనే దానిపైనే దృష్టి సారించారు. ప్రపంచ దేశాలు సైతం ఒడిశాలోని పూరి జగన్నాథుని రత్న భాండాగారం ఏముంది అనే దానిపైనే ఆసక్తి చూపాయని జాతీయ మీడియా సంస్థలు వెల్లడించాయి. రత్న భాండాగారంపై ఒడిశా ప్రభుత్వం నియమించిన కమిటీ చైర్మన్ జస్టిస్ విశ్వనాథ్ రథ్తో పాటు ఆ కమిటీ సభ్యుడు సివికే మహంతి, ఆలయ పాలనాధికారి అరవింద్ పాడి, పూరి జిల్లా కలెక్టర్ సిద్ధార్థ్ శంకర్ స్వైన్, పురావస్తు శాఖ ఇంజనీర్ ఎన్సి పాల్, పూరి రాజప్రతినిధితో పాటు 5 ఆలయ సేవాయత్తులు రత్న భాండాగారం మూడో రహస్య గదికి వెళ్లారు. కలెక్టరేట్ నుంచి తెచ్చిన 3 తాళాలతో ఆ గదిని తెరవలేకపోయారు. యథావిధిగా 2 గదులను తెరుచుకున్న మూడో గది మాత్రం తెరవడానికి సాధ్యపడలేదు. ఏ తాళాలు కూడా పనిచేయకపోవడంతో కోర్టు ఉత్తర్వుల మేరకు నిపుణుల ఆధ్వర్యంలో తాళాలను కట్ చేసి అడుగుపెట్టిన బృందానికి మాయమరిపించే దృశ్యాలు కనిపించాయట. పాములేవి తారసపడలేదు. అందులో ఉన్న బీరువాల పరిస్థితి చూసి ఎంత టెక్నాలజీ వచ్చినా లెక్కింపు సాధ్యం కాదని నిర్ధారించిన అధికారులు వాయిదా వేసుకున్నారు. ఎటువంటి విషసర్పాలు లేనప్పటికీ పురాతన బీరువాలు, బంగారు, వజ్ర వైడూర్యాలు భద్రపరిచిన తీరును అధికారులు ఆశ్చర్యపోయారు. రత్న భాండాగారాన్ని చివరిసారిగా 46 ఏళ్ల క్రితం 1978లో తెరిచారు. అప్పట్లో 70 రోజుల పాటు ఆ విలువైన ఆభరణాలు లెక్కించి మరల భద్రపరిచారు. ఇటీవలే అనేక అనుమానాల నేపథ్యంలో కొత్తగా లెక్కించి పూర్తి స్థాయిలో భద్రపరిచేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. స్వామి ఆభరణాలన్నిటినీ డిజిటలైజేషన్ చేసి రానున్న రోజుల్లో భద్రపరచాలనే దృక్పథంతోనే ఒడిశా ప్రభుత్వం ఈ నిర్ణయానికి వచ్చింది.
మొత్తం పైన మరోసారి భేటీతో ఓ కొలిక్కి తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ నేపథ్యంలో ఈరోజు ఉత్తర్వుల మేరకు ఉదయం 8 నుండి దర్శన సేవలు నిలిపివేసి మూడో గదుల్లోకి వెళ్లనున్నారు అధికారులు. ఈ ప్రక్రియలో ఆ రహస్య గది లోపలకు వెళ్లేందుకు అవసరమైన సామాగ్రిని, ఆక్సిజన్ సిలిండర్లు, అధునాతన కట్టర్లు, భారీ వస్తువులతో పోలీస్ బెటాలియన్ కమిటీ సభ్యులతో వెళ్లనున్నారు. లోపల రహస్య గదిలో ఉన్న సంపదను బయటకు తీసుకువస్తారా లేక లోపల ఇంకా అన్వేషించే కోణంలోనే దర్యాప్తు జరుగుతుందా అనేది ఈ రోజుతో తేలనుంది. అనంత పద్మనాభుని నేలమాడిగల రహస్యాన్ని ఛేదించిన తీరుగా ఈ రత్న భాండాగార రహస్యాన్ని ఛేదిస్తారో లేదో వేచి చూడాల్సిన పరిస్థితి.
ସକାଳୁ ଠାକୁରଙ୍କୁ ଆମେ ଜଗନ୍ନାଥଙ୍କ ପାଖରେ ଅଧିଆ ପଡ଼ି ଆସିଛୁ, ଆମକୁ ସମର୍ପଣ କରିଦେଇଛୁ। ବୈଠକରେ ନାମ ସ୍ଥିରୀକୃତ ହେଲା ଆମ କମିଟି ତରଫରୁ ମୁଁ ଚେୟାରମ୍ୟାନ ହିସାବରେ ଏବଂ ଡକ୍ଟର ସିବିକେ ମହାନ୍ତି ସାର୍, ଆମେ ଦୁଇ ଜଣ ଯିବୁ, ଅଧିକୃତ ହେଲୁ। ବାକି ଅନ୍ୟ କମିଟି ଯୋଉଗୁଡ଼ାକ ଅଛି ସେଥିରେ ପ୍ରାୟ ଟୋଟାଲ 11 ସଦସ୍ୟ ଭିତରକୁ ଯିବା ପାଇଁ ଅଧିକୃତ ହେଇଛନ୍ତି। ସେ କମିଟି ଚେୟାରମ୍ୟାନ ଆମର ମ୍ୟାନେଜିଂ କମିଟି ଚିଫ୍ ଆଡମିନିଷ୍ଟ୍ରେଟରଙ୍କ ପାଖରେ ଅଛି। ଆଉ ଆପାତତଃ ଆମେ 1:28 ଆମର ଶୁଭ ମୁହୂର୍ତ୍ତ ଆରମ୍ଭ ହେଉଛି। ତେଣୁ ଆମେ ସମସ୍ତ କାର୍ଯ୍ୟକ୍ରମ ତଦାରଖ କରି 1:28 ସୁଦ୍ଧା ଆମର ମନ୍ଦିରର ତାଲା ଖୋଲିବା ପ୍ରକ୍ରିୟା ଆରମ୍ଭ କରିବୁ।